నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. కర్నూలులో మేమంతా సిద్ధం సమన్వయ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎమ్మెల్సీ మరియు ముఖ్యమంత్రి టూర్ కోఆర్డినేటర్ తలశీల రఘురాం వీరి ఆధ్వర్యంలో కర్నూలు, నంద్యాల పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నియోజకవర్గ సమన్వయకర్తలు, నియోజకవర్గ పరిశీలకులు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. వారందరూ సిద్ధం సభలు విజయవంతం చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. కార్యక్రమంలో భాగంగా సిద్ధం సభల పోస్టర్ను వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలకు మరింత సమయం ఉంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి బస్సు యాత్ర ప్రారంభిస్తారని తెలిపారు. మొదట ప్రొద్దుటూరులో, అనంతరం నంద్యాల, కర్నూలు పార్లమెంట్ పరిధిలో బస్సు యాత్ర ఉంటుందన్నారు. ముఖ్యమంత్రి ఎన్నుకున్న ఒక గ్రామంలో ప్రజలతో ఇంటరాక్షన్ ఉంటుందని తెలిపారు. నంద్యాలలో ఇరవై ఎనిమిది, కర్నూలు పరిధిలోని ఎమ్మిగనూరులో ఇరవై తొమ్మిదిన సభ జరుగుతుందని తెలిపారు. మిగిలిన షెడ్యూల్ త్వరలో విడుదల చేస్తామని అన్నారు. సిద్ధం సభలు గతంలో నాలుగు ప్రాంతాల్లో జరిగాయి. మిగిలిన జిల్లాల్లో బస్సు మేమంతా సిద్ధం సిద్ధం సభలు జరుగుతాయి. రాష్ట్రంలో కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. రాయలసీమలో మరింత ఉత్సాహం కనిపిస్తుంది. పొత్తులు లేకుండా చంద్రబాబు నిలబడలేడు. చంద్రబాబు రాజకీయ వికలాంగుడు. ఇప్పుడు ఊద కర్రలుగా ఆయనకు జనసేన, బీజేపీ వచ్చాయి. ఎంతమంది కలిసి పోటీ చేసినా జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తారు. గతంలో మోదీని విమర్శించిన చంద్రబాబు ఇప్పుడు పొగుడుతున్నారు. ఆయన అందితే జుట్టు, అందకపోతే కాళ్లు పట్టుకునే రకమంటూ ఎద్దేవా చేశారు. మేము మూడు రాజధానులు కట్టుబడి ఉన్నాం. కర్నూలులో న్యాయ రాజధాని ఉంటుంది. వైఎస్ఆర్ ప్రభుత్వం మళ్లీ వస్తుంది. కర్నూలు న్యాయ రాజధాని ఇక్కడే ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఈ ప్రాంతంలో లా యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేస్తున్నామని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు.
ఎన్నికల షెడ్యూలు చాలా ఆలస్యంగా వచ్చింది గత రెండు వేల పంతొమ్మిదికి పోలిస్తే. అంచేత మా ప్రీతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్ యాత్రను ప్రారంభిస్తూ ఉన్నారు ఇరవై ఏడవ తేదీ నుంచి. ఇడుపులపాయలు మొదలుపెట్టి ప్రొద్దుటూరులో ఒక బహిరంగ సభ ఉంటుంది. ఆ సభ నాలుగు గంటలకు మొదలవుతుంది. అయిన తర్వాత ఇరవై ఎనిమిదవ తేదీ నంద్యాల జిల్లాలో నంద్యాలలో ఒక సభ ఉంటుంది. ఆళ్ళగడ్డ ప్రాంతంలో ముఖ్యమంత్రి గారు ఎంచుకున్న ఒక విలేజ్లో అక్కడున్న ప్రజలతో ఇంటరాక్షన్ ఉంటుంది. రాబోయే ఐదు సంవత్సరాలలో మన ప్రభుత్వం ఇంకా ఏ విధంగా పనిచేయాలని చెప్పి సూచనలు, సలహాలు తీసుకుంటారు. అదేవిధంగా అక్కడ మాట్లాడుకున్నా ఉండండి బా,
సైలెన్స్ ప్లీజ్.
అట్లే అక్కడ ప్రజలతో మనం ఈ ఐదు సంవత్సరాల్లో అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక ఇంటరాక్షన్లో తెలియజేసుకొని నంద్యాల నుంచి ఆ నంద్యాలలో నాలుగు గంటలకు సమావేశం అవుతుంది. నంద్యాల నుంచి కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరులో ట్వంటీ నైన్త్ ఇరవై తొమ్మిదవ తేదీ జరుగుతుంది. ఆ తర్వాత షెడ్యూల్ మళ్ళీ కూడా తెలియజేస్తాము అక్కడ ఈ పూర్తయ్యే లోపల. ఈ ఇరవై తొమ్మిదవ తేదీ ఎమ్మిగనూరు సభ తర్వాత వారు అనంతపూరు, చిత్తూరు, తిరుపతి మీదుగా అప్ టు విజయవాడ వెళ్తారు. ఈ నాలుగు సభలు కూడా కడప జిల్లాలో, నంద్యాలలో, కర్నూలులో, అదేవిధంగా అనంతపూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, ఇవన్నీ కూడా రాయలసీమ జిల్లాలకు సంబంధించినవి. ఇవి తిరుపతి జిల్లాతో ఇవన్నీ కూడా పూర్తి అవుతాయి. తర్వాత వారు నెల్లూరు నుంచి అప్ టు విజయవాడ మిగతా జిల్లాల్లో పర్యటిస్తారు. ఇదంతా కూడా ఈ సభలన్నీ కూడా ఇప్పుడే మీకు అంతా కూడా చూపించాం, మేమంతా సిద్ధం అని చెప్పి. గతంలో సిద్ధం సభలు ఏదైతే నాలుగు జిల్లాల్లో జరిగాయో అక్కడ కాకుండా మిగతా జిల్లాల్లో ఈ మేమంతా సిద్ధం సభలు జరుగుతాయి. మా కార్యకర్తలు, నాయకులు, మా కేడర్కి సంబంధించిన వారందరూ కూడా ఈ సభల్లో పాల్గొంటారు. తప్పకుండా ఇది బాగా విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు మా శాసనసభ్యులందరినీ కూడా, ఇంకా అదేవిధంగా పోటీ చేస్తూ ఉన్న అభ్యర్థులందరినీ కూడా సమాయత్తపరచడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. తప్పకుండా ఈ రాయలసీమ జిల్లాలలో ప్రత్యేకంగా మిగతా జిల్లాల కంటే కూడా బాగా కేడర్ అంతా కూడా ఉత్సాహంగా వస్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రాయలసీమ వాసి కాబట్టి ఇవి బాగా సక్సెస్ అవుతాయని చెప్పి భావిస్తున్నాను.
సార్, ప్రజాగళం
మొదటి నుంచి చెప్తున్నాం కదా, పొత్తులు పొత్తులు లేకుండా చంద్రబాబు నాయుడు నిలుచుకోలేడు. నేను చాలా సమావేశాల్లో అంతా కూడా చెప్పాను. నేను ఆయనకు రాజకీయ వికలాంగుడు, రాజకీయ వికలాంగుడు కాబట్టి పొత్తులు ఉంటేనే నిలదొక్కుంటాడు. మా ఊదకట్టలు కావాల, ఆ ఊదకట్టలుగా జనసేన బీజేపీ వచ్చాయి కాబట్టి అతను పోటీ చేస్తూ ఉన్నాడు. దాన్ని పెద్దగా మనం మేము అనుకోవడం లేదు. ముందు నుంచి మేము ఊహించిన విధంగానే వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారు. మేము సింగిల్గానే పోటీ చేస్తాం. మా నాయకుడి సిద్ధాంతం అది. తప్పనిసరిగా గతంలో కంటే ఇంకా ఎక్కువ మెజారిటీ సాధిస్తాం.
అంటే ప్రత్యేక హోదా ఇవ్వాలి ఇవ్వ- ఇవ్వని పార్టీకి వ్యతిరేకంగా గత ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు పనిచేశాయి. ఆ, మోడీని అనరాని మాటలు అన్న అనేటువంటి పార్టీతోని పొత్తులు పెట్టుకున్నారు. ఈ రోజు ప్రత్యేక హోదా
ఏ ఆలోచనతో చంద్రబాబు నాయుడు పెట్టుకున్నాడు మరి మీరు ఆయన్ని అడిగితే బాగుంటుంది. ఆ రోజేమో అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు చంద్రబాబు సిద్ధాంతం. ఈరోజు జుట్టు అందలేదు కాబట్టి కాళ్ళకు ముక్కాడు. దాన్ని మేము ప్రత్యేకంగా చూడడం లేదు, అది వాళ్లకు సంబంధించిన విషయము. ఇది అనైతికము. అనైతికమే కాకుండా ఒకరోజు తిట్టడము, ఇంకో రోజు కాళ్ళు పట్టుకోవడం చేసే పరిస్థితి చంద్రబాబుది. దాని గురించి మేము ఎక్కువగా ఆలోచన చేయడం లేదు.
సార్, మూడు రాజధానుల అంశము జగన్ సభ పెట్టి ప్రజల్ని ఎలా ఓట్లాడగలరు?
మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నాడు. మూడు రాజధానులకు కట్టుబడేదే కాకుండా రాయలసీమలో న్యాయ రాజధాని కర్నూలు జిల్లాలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా అనుమతులు రావాల్సి ఉంది కాబట్టి సహజంగానే కొద్దిగా డిలే అయింది. అయినా మేమే వస్తున్నాం మళ్ళా రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా, అప్పుడైనా తప్పనిసరిగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.
లా యూనివర్సిటీ కూడా ఫౌండేషన్ ఫౌండేషన్ వేసిన మొన్న వేసినాను ఫౌండేషన్.
అది వాళ్ళకి తెలుసు కదా.
అది మనం మీకు చెప్తే.
లా యూనివర్సిటీకి ఫౌండేషన్ కూడా ఇక్కడే వేశారు. మరి రాయ న్యాయ రాజధాని ఇక్కడ తీసుకురావాలా అనే ఉద్దేశంతోనే లా యూనివర్సిటీని ఇక్కడ తీసుకొస్తూ ఉన్నారు. అదర్వైజ్ ఆ పని చేయరు కదా. Thank you.